Hi friends, welcome back to my channel. Long video పెట్టి చాలా రోజులు అవుతుందని ఇలా లాంగ్ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఎక్కువ లెంత్ ఏం లేదండి, త్రీ మినిట్సే ఉంది ఈ లాంగ్ వీడియో కూడా. ఇష్టంగా చేసే పని ఏది కష్టం అనిపించదు, కష్టంగా చేసే పని ఏది ముందుకెళ్ళదు. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ఎవరి కోసమో మన ఇష్టాలను అయితే మానుకోవాల్సిన అవసరం లేదు, కానీ కొన్ని బంధాలకి మానుకుంటే మాత్రం లైఫ్ హ్యాపీగా ఉండద్దని నేనైతే అనుకుంటున్నా. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ఏంది గార్డెన్లో మొక్కలు చూస్తూ కాకరకాయలు కోరుస్తూ కొటేషన్స్ చెప్తుంది అనుకుంటున్నారా? ఏదో నాకు తెలిసిన రెండు కొటేషన్స్ అలా చెప్పాను ఫ్రెండ్స్, అంతే. మరి మా గార్డెన్లో నేనైతే ఈరోజు కాకరకాయలకు వస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఈ కాకర చెట్టు నేను వేసింది ఏం కాదు, అదే పడి మలిచింది. కాయలు అయితే చాలా బాగా వస్తుంది. కోద్దాంలే కాకరకాయలు అనుకుంటానే ఉన్నాను, కానీ కొయ్యకుండా ఉన్నాను. అందుకని కాయలన్నీ చాలా పండు మాగిపోయాయి. ఈరోజు ఇంకెలా అయినా కొయ్యాలి మరి అని చెప్పి కోస్తున్నాను. చాలా కాయలు పండు మాగిపోయాయి. కాయలు ఈ ఆకుల మధ్యలో అలా కనిపించకుండా చాలా కాయలు అయితే పండు మాగిపోయాయి. ఈరోజు ఇంట్లో ఏం కూరగాయలు లేవే అనుకునే దానికైతే ఉండదండి. మా గార్డెన్లోకి వెళ్తే నాకు సరిపడే మోయినంగా ఏదో ఒక కూరగాయలు ఖచ్చితంగా ఉంటాయి. అది ఆకుకూరలో కావచ్చు, కాయగూరలో కావచ్చు, ఏమన్నా అండి ఖచ్చితంగా ఉంటాయి నా దగ్గర అయితే కూరగాయలు. అన్ని కూరగాయలు ఉంటాయి అని చెప్పను, కానీ కొన్ని అయితే ఉంటాయండి. మొత్తంగా మా ఫ్యామిలీకి సరిపడ్డ కూరగాయలు అయితే నేనైతే వేసి పెంచుకుంటుంటాను. కానీ అన్నీ సరిపోతాయని చెప్పనండి, కొన్ని అయితే కొనుక్కుంటుంటాను. కానీ అన్నీ వీడియో తీసి పెట్టేదానికైతే నాకైతే కుదరదండి. నేను పెంచుకునే కూరగాయలన్నీ సహజ సిద్ధంగానే పండించుకుంటానండి. ఎలాంటి రసాయన ఎరువులు అయితే వాడను నేను. రసాయన ఎరువులు వాడకుండా సహజ సిద్ధంగానే పండించుకుంటాం కాబట్టి కూరగాయలు చాలా వరకు తక్కువే వస్తాయండి, ఎక్కువగా పండుతాయని నేనైతే చెప్పలేను. గార్డెన్లో అయితే తప్పనిసరిగా రోజు పని చేస్తూనే ఉండాలండి. ఎట్లేదన్నా ఒక టూ అవర్స్ అయినా వర్క్ చేయాలి, అప్పుడే మనకి గార్డెన్ అనేది బాగా వచ్చిద్ది. నేనైతే ఈ మధ్య గార్డెన్లో ఏం పని చేయలేదు, అందుకే చాలా పని ఉంది నాకు, చెయ్యాలి. మరి ఈ వర్క్ అంతా ఎప్పుడు చేయాలో ఏమో. ఈ కాకర చెట్టు మొత్తం తీసేయాలి, కింద చాలా అల్లుకుపోయి ఉంది, అదంతా తీసేయాలి నేను. ఈ చెట్లన్నీ పెంచాలంటే మాత్రం చాలా కష్టమండి. గార్డెన్ పెంచడం అనేది చిన్న విషయం అయితే కాదు, బాగా కష్టపడాలి. అందులో మనం సహజ సిద్ధంగా పండించుకుంటాం కాబట్టి ఇంకా కష్టమండి. ఖచ్చితంగా వర్క్ చేస్తూ ఉండాలి గార్డెన్లో ప్రతిరోజు. ఇలా సహజ సిద్ధంగా పండించుకునే కూరగాయలు తింటే ఆరోగ్యానికి మంచిదని చిన్న ఆలోచనతోనే నేనైతే గార్డెన్ పెంచడం మొదలుపెట్టాను. అన్ని కూరగాయలు అయితే ఉండవు, కానీ నాకు అవసరం అనుకున్నవి కొన్ని మా స్థలంలో ఇక్కడ పెరుగుతాయి అనుకున్నవి మాత్రం వేసుకొని పెంచుకుంటుంటాను నేను. నేను గార్డెన్ మొదలుపెట్టినాక ఈ కాకర చెట్టునైతే ఒక్కసారే వేసాను, కానీ అదే పడి మలిచింది. ఎన్నో చాలాసార్లు అదే పడి మలిచింది. ఇది మూడోసారో ఏమో కావాలనుకుంటా ఈ మొక్క అయితే మాత్రం. నేనైతే వేయలేదు, అదే పడి మలిచింది. పడి మలిచినా కూడా కాయలు అయితే చాలా బాగా కాసుద్దండి.
ఇలా గార్డెన్లో పెంచుకునే దానివల్ల మనకి ఇంట్లో కూరగాయల అవసరానికి అన్నీ వస్తాయి. మన ఖర్చు కూడా చాలా వరకు తగ్గుతుంది. ఖర్చు మొత్తం తగ్గుద్ది అని చెప్పలేను, కానీ సగానికి సగమైన ఖర్చు ఖచ్చితంగా తగ్గుద్దండి మనం కూరగాయలు పెంచుకున్న దానివల్ల. అన్ని కూరగాయలు మన దగ్గర పండవు కాబట్టి కొన్ని మనం కొనుక్కోవాలి కాబట్టి అందువల్ల ఖర్చు ఉంటుంది సగానికైనా అని చెప్తున్నాను అంతే. నేనైతే చాలా వరకు మా గార్డెన్లో పండయ్యే సరిపోతాయి నాకు. ఈరోజు నేను ఈ పండుకాయలతో పచ్చడి, కాకరకాయ తాలింపు చేయాలి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇగో ఇవైతే నేను గార్డెన్లోకి వచ్చిన ఇవి వచ్చాయి అనమాట. Okay friends, bye.